ప్రమాదాల్లో చేతులు కోల్పోయిన వారికి జర్మనీకి చెందిన the hand project చేయూతనందిస్తోంది. రోటరీ క్లబ్ సమన్వయంతో కృత్రిమ చేతులు అమర్చి వారికి కొత్త జీవితం ఇస్తోంది. కృత్రిమ చేయి అంటే ఓ ప్లాస్టిక్ పరికరంలా కాకుండా తినటం, రాయటంతో పాటు మరికొన్ని పనులు చేసేలా రోబోటిక్ తరహా ఉపకరణాన్ని అమరుస్తున్నారు. ఈ కృత్రిమ చేతిని ఉపయోగించడం ద్వారా ఉపాధి పొందేలా శిక్షణ ఇస్తున్నారు.
వీరంతా వేర్వేరు ప్రమాదాల్లో చేతులు కోల్పోయిన బాధితులు. రెండు చేతులు సక్రమంగా ఉంటేనే ఉపాధి మార్గాలు లేని ఈ రోజుల్లో ఇలా చేతులు కోల్పోయిన వారి పరిస్థితి దారుణంగా ఉంటోంది. సొంతంగా జీవించడం అటుంచి తమ పనులు కూడా చేసుకోలేరు. ప్రతి దానికి వారు కుటుంబ సభ్యులపై ఆధారపడాల్సొస్తుంది. ఇలాంటి వారికి జర్మనీకి చెందిన the hand project అత్యాధునిక పరిజ్ఞానంతో రూపొందించిన కృత్రిమ చేతుల్ని అమరుస్తోంది. రోటరీ క్లబ్ తరపున గతంలో కూడా ఇలా కృత్రిమ చేతులు అమర్చారు. అయితే అప్పుడు కేవలం మోచేయి కింది భాగం వరకు తెగిన వారికి మాత్రమే కృత్రిమ ఉపకరణాలు అందించారు. ఈసారి మాత్రం భుజం వరకు చేయి కోల్పోయిన వారికి సైతం అందించే కార్యక్రమం చేపట్టారు. మన దేశంలో మొదటిసారి ఈ తరహా ప్రాజెక్టును ఉచితంగా చేపట్టినట్లు రోటరీ ప్రతినిధులు తెలిపారు. ఈ చేతుల ద్వారా వాళ్ళు కొన్ని రకాల పనులు కూడా చేసుకోగలుగుతారు. థర్మోప్లాస్టిక్ తో రూపొందించిన ఈ ఉపకరణం చాలా తేలిగ్గా ఉంటుంది. అలాగే వీరికి తెగిన చేయి ఆకృతికి తగ్గట్లుగా రోబోటిక్ చేయిని రూపొందించి ఇస్తారు.
ఇప్పుడు బయట దొరికేవి ఫస్ట్ కాస్ట్ చాలా ఎక్కువ, వెయిట్ చాలా ఎక్కువ ఉంటుంది. అది వాడటానికి వాళ్ళకి కష్టంగా ఉంటుంది. ఇది అసలు వెయిట్ లై వెరీ లైట్ వెయిట్ను they are giving it free of cost. అందుకనే వాళ్ళకి అందుబాటులో, వాళ్ళకి యూజ్లో కూడా కొంచెం సౌకర్యం ఉంటుందని this M K one hands are useful. వాళ్ళు కూడా మనందరిలాగా ఏదో ఒక పని చేసుకుంటూ వాళ్ళ లైఫ్ వాళ్ళు గడపాలని మా విష్.
ఇదేంటంటే మిగిలిన హ్యాండ్స్ లాగా జస్ట్ కాస్మెటిక్ హ్యాండ్ కాదు, it's a functional hand. ఈ చేతితో జస్ట్ పెన్స్ పట్టుకొని దాంతో రాసేందుకు అవకాశం ఉంది. సో the ఈ ప్రాజెక్ట్కి కోసం అని చెప్పేసి ఎక్స్పర్ట్స్, ఇది ఇండియాలో ఫస్ట్ టైం మనం చేయటం వలన ఈ ఫిక్స్ చేయడం కోసం ఎవరైతే బెనిఫిషియరీస్ ఉన్నారో వాళ్ళు ఫిక్స్ చేయడం కోసం ఎక్స్పర్ట్స్ జర్మనీ నుంచి ఒక ఇద్దరు, న్యూజిలాండ్ నుంచి ఒక ఇద్దరు, ఒక ఇద్దరు ఆఫ్రికన్స్ వచ్చారండి.
జర్మనీకి చెందిన క్రిస్ హేలీ వివిధ దేశాల్లో ఈ సేవలు అందిస్తున్నారు. ప్రస్తుతం మన రాష్ట్రంలో రోటరీ క్లబ్ సాయంతో కార్యక్రమాలు చేపట్టారు. చేతులు కోల్పోయిన మూడు వందల మందికి పైగా బాధితులకు ఉచితంగా ఈ కృత్రిమ పరికరాల్ని అందజేస్తున్నారు. ఒక్కో చేయి ఖరీదు లక్ష నుంచి రెండు లక్షల రూపాయల వరకు ఉంటుంది. కానీ వీటిని ఉచితంగానే the hand project అందిస్తోంది. వివిధ దేశాల్లో ఇప్పటి వరకు సుమారు నాలుగు వేల మందికి ఈ తరహా చేతులు అమర్చినట్లు the hand project వ్యవస్థాపకుడు క్రిస్ హెలీ తెలిపారు. టాంజనియాకు చెందిన వెరోనికా కిడామి రెండు వేల ఇరవైలో ఇంట్లో జరిగిన గొడవలో చేయి పోగొట్టుకుంది. The hand project రెండు వేల ఇరవై రెండులో ఆమెకు ఉచితంగా చేయి అమర్చింది. ప్రస్తుతం ఆమె కూడా ఈ ప్రాజెక్టులో భాగస్వాములై వివిధ దేశాల్లో పర్యటిస్తున్నారు.
The main objective of the HAND project is to enable people to have a better normal life and provide more dignity in their lives. So it has, there's so many, it affects so many people in so many positive ways.
And I'm so super proud of it. It is so helpful, and it, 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 it makes me to be more confident than ever. And for me, oh, this hand is everything. And I really appreciate and passing my gratitude and appreciation to those, uh, the organizers and for whoever donated for this.
Telugu రాష్ట్రాల్లో వందలాది మంది ఈ కృత్రిమ చేతుల కోసం దరఖాస్తు చేసుకున్నారు. వారం రోజుల పాటు ప్రత్యేక క్యాంపు ఏర్పాటు చేసి వారందరికీ ఉచితంగా ఏర్పాటు చేస్తున్నారు.
మనకైతే ఇప్పుడు మనం మన ఇంటికి మనం చూసుకోనికి మన పని మనం మన పని చేసుకోనికి చాలు మనకు. నేనైతే ఖర్చు పెట్టలేను, ఇంత మనకు స్తోమత లేదు. అంత క్యాంప్ ఉంటుందని మెసేజ్ వస్తే మాకు ఫోన్లో మేము వచ్చేసాం. మాకు పని చేయాలని ఆలోచన ఉంటుంది, అందుకని ఏం చేయలేకపోతున్నాం, ఎట్లా చేస్తామని ఆలోచన ఉంటుంది.
తిరిగి వచ్చినట్టే నాకు చెయ్యి ఉన్నట్టే ఉంది సార్. నాకు షర్ట్ వేసుకుంటే చెయ్యి ఉన్నా లేదనేసి ఎవరు అన్నారు సార్. చెయ్యి ఉన్నదని అనుకుంటా. రెండు వేల పదిహేనులో సార్ నాకు చెయ్యి పోయింది, మిషన్లో పడిపోయింది సార్. ఒక ప్రైవేట్ కంపెనీలో ఆపరేటర్, మిషన్ ఆపరేటర్ నేను. చేత్తో మనం భోంచేయొచ్చు, బండి తీయొచ్చు, హ్యాపీగా ఉంది సార్. ఇంకా హ్యాపీ, ఇంకా ప్రాబ్లం లేదు. ఇంతకుముందు చేయి కూడా యూజ్ చేశాను, దాని మీద కొద్దిగా ఇది బెటర్గా బాగానే ఉంది సార్. అది.
మాకు ఇద్దరు అబ్బాయిలు. పోయిన సంవత్సరం దశమికి ఆడుకుంటుండగా కరెంటు వైర్ పట్టేసుకున్నాడండి. దాంతో చేయి తీసేయడం జరిగింది. ఇప్పుడు మేము మా అబ్బాయికి చేయి వస్తుందని అనుకోలేదు. ఈ చేయి రావడం వల్ల మాకు చాలా ఆనందంగా ఉంది. మా అబ్బాయి అన్ని పనులు ఫ్రీగా చేసుకోగలడు. ఆడుకోవడానికి కానీ రాసుకోవడానికి కానీ చాలా బాగా ఉపయోగపడుతుందని మేము అనుకుంటున్నాం.
రోడ్డు ఆటోలో వెళ్తుంటే ఎదర ట్రాక్టర్ వచ్చి కొట్టిందండి. అప్పుడు ఇక్కడ దాకా క్రష్ అయిపోయింది, యాంప్టేట్ అయింది. వీళ్ళు ఇచ్చే మెటీరియల్ కానీ లేకపోతే ఇది ఉండి నాకు ఏమైనా ఉపయోగంగా ఉంటుందని అనుకుంటున్నాను. ఎందుకంటే నేను లెక్చరర్గా చేస్తున్నాను కాబట్టి బోర్డు మీద రాయడానికి దానికి వీలవుతుందేమో అని భావిస్తున్నాను.
రాష్ట్రంలో కొన్ని స్వచ్ఛంద సంస్థలు కృత్రిమ చేతులు అమరుస్తున్నా ఇలా కదిలేలా, పనులు చేసుకునేలా మాత్రం ఉండడం లేదు. జర్మన్ సాంకేతికతతో రూపొందించిన ఈ ఉపకరణాలు ఆ ఇబ్బందిని అధిగమించి చేతులకు కొంత ప్రత్యామ్నాయంగా కనిపిస్తున్నాయి.